ఎన్టీఆర్ జిల్లా అనిగండ్లపాడులో పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామస్తులు ధర్నాకు దిగారు. ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ స్టాఫ్ రమణ ఎటువంటి అక్రమాలు చేయలేదని, అతన్ని కొనసాగించాలని అధికారులను అడ్డుకున్నారు. సమాచార హక్కు చట్టం కింద ఫిర్యాదు చేసిన వ్యక్తిని పిలిపించాలని వారు వాగ్వాదానికి దిగారు. పెనుగంచిప్రోలు ఎస్ఐ అర్జున రంగప్రవేశంతో వివాదం సద్దుమణిగింది.
2024 సార్, 2024 5వ నెల అప్పటి నుంచి 27వ తారీఖు దాకా పని అని చెప్పేసి కంప్లీట్ ఇచ్చారు. అది కంప్లీట్ కరెక్ట్గా అని చెప్పేసి ఇక్కడ ఇంతమంది జనం మొత్తం చెబుతున్నారు. వాస్తవంగా ఆ కంప్లీట్ ఇచ్చే వాళ్ళు ఎవరు ఇక్కడ రాకపోవడం వల్ల ఈ జనం మొత్తం కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. తప్పనిసరిగా కంప్లైంట్ ఉంటే దాన్ని చేసి పట్టుకొని తీసుకొచ్చి నిరూపించాల్సిన అవసరం ఉంది. నిరూపించకపోతే అంటే కంప్లైంట్ ఇచ్చి పని మానేసి పని పేదోళ్ళకి పని లేకుండా, డబ్బులు లేకుండా, డబ్బులు రాకుండా ఇది చేయడం చాలా ఘోరమైన పని. తప్పనిసరిగా కోటాను కోటి తింటున్నారు జనం మొత్తం, అధికారులు, నాయకులు. కానీ ఒక పేదలు పని చేయడానికి వచ్చేసరికి మొత్తం అభియోగం. ఈ తప్పు వాస్తవంగా ఈ పేదల పని జరగాలి, వాళ్ళకి 307 రూపాయలు కూలి ఇవ్వాలి. అంతేగాని రాజకీయాల వల్ల ఈ పని జనం నోరు పెట్టి కొట్టకూడదని చెప్పేసి మేము సిపిఎం పార్టీ చెబుతున్నాం.